ఈ రోడ్డు రఘునాథ్ రెడ్డి సారే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఫస్ట్ టైం వేయించినాడు. ఈ రోడ్డు వేయడం వల్ల మాకు చాలా ప్రయోజనం ఉంది. ముఖ్యంగా ఎద్దులపల్లి తాండా, ఎద్దులపల్లి, చౌటుకుంటపల్లికి ప్రత్యేకంగా రోడ్డు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉన్నప్పుడు సార్ గుర్తించి మాకు ఈ రోడ్డు ఏర్పాటు చేసినారు. ఆ తర్వాత వచ్చిండే ఎమ్మెల్యేలకు ఎన్నిసార్లు మేము విన్నవించుకున్నా ఈ రోడ్డుని ఎలాంటి రిపేర్ చేయలేదు. తర్వాత మళ్ళీ రఘునాథ్ రెడ్డి సార్ ఈ రోడ్డుని వేస్తున్నాడు.
ఏ ఊరిది ఇది రోడ్డు?
ఇది దీనికి ఈ కారణంగా మూలపల్లి, మస్కుంపల్లి, దొన్నికోట, పులగంపల్లి వరకు ఈ రోడ్డుకు లింక్ వచ్చేస్తుంది.
చౌటకుంటపల్లి.
కాబట్టి ఇది చాలా ప్రజలకు ఉపయోగకరమైంది. దాదాపుగా నాకు తెలిసి ఈ రోడ్డు ఏర్పాటు చేయడం వల్ల వెయ్యి ఇంకా పదహైదు వందల మంది ప్రయాణికులకు సౌకర్యం కూడా కలిగింది. అప్పట్లో కదిరి ప్రాంతానికి ఈజీగా ఈ ప్రాంత ప్రజలు ప్రయాణం చేయడానికి ఎంతో తోడ్పాటైంది. ఈ రోడ్డు మళ్లీ వేస్తున్న సింధూరారెడ్డి గారికి, మాజీ మంత్రి పల్లె రఘునాథ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.